విద్యార్థి సంఘాలు పాఠశాలల బంద్ నిర్వహించడం వల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం? నారాయణఖేడ్ పట్టణంలో బంద్కు వ్యతిరేకంగా ఓ విద్యార్థిని తండ్రి నిరసన. నూతన విద్యా సంవత్సరం ప్రారంభం కాగానే విద్యార్థి సంఘాలు ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలల్లో ఉన్న సమస్యలపై బంద్కు పిలుపునివ్వడం ఆనవాయితీగా మారింది. ఇలా గత కొన్ని సంవత్సరాలుగా విద్యార్థి సంఘాలు బంద్కు పిలుపునిస్తున్నాయి. కానీ ఈ బంద్ల వల్ల నష్టపోతున్నది మాత్రం విద్యార్థులేనని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇన్ని సంవత్సరాలుగా విద్యార్థి సంఘాలు పలుమార్లు బంద్ నిర్వహిస్తున్నా సమస్యలెందుకు తీరడం లేదని తల్లిదండ్రులు ప్రశ్నిస్తున్నారు. నూతన విద్యా సంవత్సరం ప్రారంభం కాగానే జూన్, జూలై నెలల్లో బలవంతంగా బంద్లు నిర్వహిస్తూ చేతులు దులుపుకుంటున్నారని, కేవలం విద్యార్థి సంఘాలు తమ ఉనికిని కాపాడుకోవడానికే ఈ బంద్లు నిర్వహిస్తున్నారని తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థుల సమస్యల పట్ల చిత్తశుద్ధి ఉంటే నేరుగా ప్రభుత్వంతో మాట్లాడి సమస్యలు తీర్చే ప్రయత్నం చేయాలి, కానీ ఈ బంద్లు నిర్వహించడమేంటని తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ బంద్లు నిర్వహించకుండా చూడాలని, తమ పిల్లలు నష్టపోకుండా చూడాలని తల్లిదండ్రులు కోరుతున్నారు. ఇదిలా ఉండగా నారాయణఖేడ్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలను abvp సంఘం నాయకులు బెల్కొట్టి బలవంతంగా బంద్ చేస్తుండటంతో ఓ విద్యార్థిని తండ్రి పుండరీకం నిరసనకు దిగాడు. దీంతో abvp నాయకులకు పుండరీకంకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. కాగా అదే పాఠశాలలో చదువుతున్న కొందరు విద్యార్థులు మాత్రం ఎంత చెప్పినా వినకుండా మాకు క్లాసులే కావాలంటూ తరగతి గదిలోనే కూర్చుండిపోయారు.
ఎవరు బెల్లు కొట్టినా సిఐకి ఫోన్ చేసినా ఎస్ఐ కానిస్టేబుల్ వస్తారు, నేను రైట్గా కంప్లైంట్ ఇస్తాను. మీరు ఏం సాధిస్తారా? మీరు ప్రతి సంవత్సరం బంద్ చేపిస్తారు. ఏమేం చేపించింది చెప్పాడు ఒకసారి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి సంవత్సరం బంద్ చేపిస్తారు. స్కూళ్ళు మొన్న 2.5 మంత్ సమ్మర్ హాలిడేస్ వచ్చింది. స్కూల్ స్టార్ట్ అయ్యి 10 రోజులు కాలేదు. అందులో టీచర్లు బదిలీ జరుగుతుంది, జాయినింగ్ జరుగుతుంది, ఇంకా టీచర్ కూడా సరిగ్గా రాలేదు.
స్కూల్ యూనిఫామ్ ఇచ్చారా సార్?
ఏది ఎందుకు ఇవ్వలేదు?
బుక్స్ ఇచ్చారా?
చూడు ఒకసారి, చూడు ఒకసారి చూడు.
ఏడిచ్చారు? ఈ ఒక్క దగ్గర రాలేదు కదా, మీ దగ్గర రాలేదు కదా, మీ ఒక్క దగ్గర రాలేదు కదా.
అవునా? ప్రతి సంవత్సరం మీరు ఏం సాధిస్తారు? పోనీ రేపు వస్తాయా? మీరు చేయడం రేపు ఇస్తారా?
మేము చేస్తే ఖచ్చితంగా వస్తాయి. ఇప్పుడు కాకపోయినా ఇంకా వారం కన్నా ఖచ్చితంగా వస్తాయి
ఏది ఏది అవసరం లేదు అంటున్నా. స్కూల్ బంద్ చేపి సార్, నేను కంప్లైంట్ ఇస్తాను. మీరు బంద్ చెప్పేయకండి. బెల్లు మీరు కొట్టకండి, వాళ్ళు ఎవరైనా కొట్టిన వాళ్ళు కొట్టకండి.
సార్. ఇప్పుడు మాత్రం లాస్ట్ ఇయర్ కూడా ఇదే తంతు మొదలైంది. ఇప్పుడు కనుక బంద్ చేయకపోతే దీని పరిణామం తీవ్రంగా ఉంటుంది. ఇది స్టేట్ వైజ్ ఉంది, ఇది ఒక్క నారంకెళ్ళనే కాదు, స్టేట్ వైజ్ ఉంది ఇది మొత్తం. మీరు కావాలంటే బయట కూడా అనుకోండి, శంకరంపేట, జోగిపేట, సంగారెడ్డి, మెదక్ కాదు. మేము చెప్తున్నాం, మా స్టేట్ వైజ్గా నడుస్తుంది. మీరు సహకరిస్తే బాగుంటుంది. నీకేముంది?
నీకేం అధికారం ఉంది?
నీకేముంది? నీకేముంది? నువ్వు ఎందుకు వస్తున్నావు మధ్యలో?
నేను తండ్రి వచ్చిన
నువ్వు ప్రెస్ పని చేసుకో. ఏ వదలకు, నువ్వు ఆవాజ్ చేయకు.
నకరాలు చేస్తున్నావు.
నువ్వు చేస్తున్నావా?
నేను తండ్రి వచ్చిన అంటున్నా. మా పిల్లలు ఉన్నారు ఇలా, ఇలా నా పిల్లలు ఉన్నారు, నా పిల్లలు ఉన్నారు ఇలా, నా పిల్లలు ఉన్నారు ఇలా, నా పిల్లలు ఉన్నారు ఇలా.
తండ్రి వస్తే మీ పిల్లలు కూర్చోబెట్టుకో, మీ తండ్రి వస్తే మీ పిల్లల్ని కూర్చోబెట్టుకో, మీ తండ్రి వస్తే మీ పిల్లలను కూర్చోబెట్టుకో. అదే మీ పిల్లలకు కూర్చోబెట్టుకో, మిగిలిన వాళ్ళకి వదిలేయండి.
నాదే అది కాదు, మీరు ఎవరు ఇలా కాకండి.
మీ పిల్లలు ఉంటే మీ పిల్లలకు కూర్చోబెట్టుకోండి.
గవర్నమెంట్ గుర్తింపు సంఘం మాది.
కాదు, telangana స్టేట్ వైజ్ ఉన్నది, నారాయణఖేడ్ ఒక దగ్గరనే.
ఎవరు అతను ఎవరు బంద్ చేయడానికి?
telangana
ఏమన్నా కానీ నేను బంద్ చేయ. నా పిల్లలు నేను పంపలే క్లాసులకి, నా పిల్లలు క్లాసులకు పంపను.
మీ పిల్లలకు ఉంచుకో, మీ పిల్లలకు ఉంచుకో, మీ పిల్లలకు ఉంచుకోండి. ఎవరు
ఆయన బంద్ చేయడానికి ఏం అధికారం ఉన్నది?
ఎందుకు లేదు?
సర్టిఫికేట్ ఉంది ఆయన దగ్గర ఏమన్నా? ఆయన ఎవరు బంద్ చేయడానికి ఎవరైనా ఏముంది సర్టిఫికేట్?
ఉంది, ఎందుకు లేదు? ఎందుకు లేదా? మా స్టేట్ వైజ్ ఉంది.
ఏముంది చెప్పు నీకు? నీకు ఏ ప్రభుత్వం ఇచ్చింది ఉందా నీకేమన్నా సర్టిఫికేట్?
హలో.
చేస్తున్నారా అమ్మా? అంటే బంద్ను మీరు సపోర్ట్ చేస్తున్నారా? మీకు స్కూల్ కావన్నా బంద్ కావన్నా? రాష్ట్ర వ్యాప్తంగా abvp విద్యాసంస్థల బంద్కు పిలుపునిచ్చింది, కానీ మీరు దీన్ని వ్యతిరేకిస్తున్నారు, ఎందుకు?
వ్యతిరేకిస్తున్నారంటే గడిచిన వేసవి కాలం నెల 15 రోజులు సమ్మర్ హాలిడేస్ల పేరుతో స్కూళ్ళు బంద్ ఉన్నాయి. స్కూలు స్టార్ట్ అయ్యి 10 రోజులు అవుతలేదు. అందులో ఈ 10 రోజుల్లో టీచర్ల బదిలీలు, జాయినింగ్లు, దాంతోపాటు పుస్తకాల పంపిణీ, యూనిఫామ్స్ పంపిణీ, ఈ 10 రోజుల పాటు ఇదే కథ కొనసాగింది. అంటే ఈ 10 రోజుల్లో కొన్ని స్కూళ్ళల్లో తరగతులు కూడా ప్రారంభం కాలే. ఈ తరగతులు ప్రారంభం కాకముందే ఈ abvp వాళ్ళు తమ గుర్తింపు కోసము, ఉనికి కోసము బంద్ పేరుతో పిలిపివ్వడం అనేది కరెక్ట్ కాదు. నేను పిల్లల తల్లిదండ్రులు దీనికి పూర్తిగా ఖండిస్తున్నా. ఓ 2 నెలల తర్వాత, అంటే 2 నెలలు ఓపిక పట్టిన తర్వాత అప్పటికే ప్రభుత్వము యూనిఫామ్స్ ఇవ్వకపోయినా, బుక్స్ ఇవ్వకపోయినా, మౌలిక సదుపాయాలు కల్పించకపోయినా, అప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పిల్లలందరి సహకారంతో, అంటే విద్యార్థుల సహకారంతో, విద్యార్థుల తల్లిదండ్రుల సహకారంతో అప్పుడు బంద్కు పిలిపివ్వడమా లేకపోతే నిరసన తెలియడమా అట్లా చేయాలి. అంతేగాని తల్లిదండ్రుల భాగస్వామ్యం లేకుండా, విద్యార్థుల భాగస్వామ్యం లేకుండా కేవలము ఉనికి కోసం మాత్రమే, abvp ఉనికి కోసం మాత్రమే ఈ బంద్ను ప్రకటిస్తుంది. ఇది ముమ్మాటికి తప్పు, దీన్ని నేను ఖండిస్తున్నా. కాబట్టి దీనిని పిల్లల తల్లిదండ్రులు కూడా ఖండించండి. ఎందుకంటే ప్రతి సంవత్సరము ఒక్కొక్క విద్యార్థి సంఘం వాళ్ళు బంద్ పేరుతో ఏదో ఒక బంద్ పేరుతోని బంద్ పిలిపిస్తున్నారు. అంటే 365 రోజుల్లో సుమారు 180 రోజులు నడిచే స్కూళ్ళల్లో అందులో 80 రోజులు ఈ బంధుల పేరుతోనే పోతూ ఉంటే పిల్లలకు జరిగేది 100-120 రోజుల తరగతులలో పిల్లలు ఏం నేర్చుకుంటారు? పిల్లలు భావి భారత పౌరులు అంటారు. ఈ అరకొర చదువుతో వాళ్ళు ఏం ముందుకు వెళ్తారు, ఉన్నత చదువులు ఏం చదువుతారు, వాళ్ళు భవిష్యత్తులో ఎట్లా అభివృద్ధి చెందుతారు? కాబట్టి ఇది తప్పు, బంధుల పేరుతో చేయడం తప్పు. ఒకటి, ప్రతి సంవత్సరం విద్యార్థి సంఘాలు బంధుకు పిలిపిస్తున్నాయి, కానీ ఇప్పటివరకు ఏం సాధించారు? మనం సాధించినా ఏమీ లేదు. వస్తారు, మెడలో కండువా వేసుకుంటారు, జెండా పట్టుకుంటారు, జిందాబాద్ అంటారు, పిల్లల్ని బయటకు పంపిస్తారు. తెల్లారి యాజ్ టీజ్గా ఉంటుంది. పోనీ బంధు పేరుతో ఎవరైతే పిలిపిస్తున్నారో వాళ్ళని ఉన్నత చదువు చదువుకున్న వాళ్ళు ఎవరుగా ఉపాధి హామీలో పనిచేసుకునే వాళ్ళు, రోడ్ సైడ్ రోమియోలు తప్ప అందులో చాలామంది అది ఉన్నట్టు పరిస్థితి ఉంది. కాబట్టి దీనిని పూర్తిగా ఖండిస్తున్నా. విద్యార్థి తల్లిదండ్రులు కూడా భవిష్యత్తులో ఇటువంటి ఎవరైనా సరే బంధుకు పిలిపిస్తే కనుక వాళ్ళ వెంటబడి తరిమి కొడతారు.